గుంటూరు JEE mains 2025 ఫలితాల్లో భాష్యం ఐఐటి జెఈఈ అకాడమీ విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచారని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణ తెలిపారు. చంద్రమౌళి నగర్లోని భాష్యం మెయిన్ క్యాంపస్ లో ఆయన ట్రాక్ సాధించిన విద్యార్థిని అభినందించి మీడియాతో మాట్లాడారు. ఏప్రిల్లో జరిగిన జేఈ మెయిన్ పరీక్షలో జి సాయి మనోజ్ఞ ఆంధ్రప్రదేశ్ నుండి 100 పర్సెంటైల్ సాధించిన ఏకైక విద్యార్థిగా చరిత్ర సృష్టించిందన్నారు. జి సాయి మనోజ్ఞ 100 పర్సెంటైల్ తో పాటు ఫీమేల్ కేటగిరీలో ఆల్ ఇండియా టాపర్ గా నిలిచి ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 18వ ర్యాంక్ ని సాధించిందన్నారు. అదేవిధంగా కె సాయి షణ్ముఖరెడ్డి ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 52వ ర్యాంక్ ని మరియు ఈడబ్ల్యూఎస్ విభాగంలో ఆల్ ఇండియా రెండో ర్యాంక్ ని కైవసం చేసుకున్నారని తెలిపారు. వివిధ కేటగిరీలో కె సాయి షణ్ముఖారెడ్డి ఆల్ ఇండియా రెండో ర్యాంక్, డి సుభాష్ ఆల్ ఇండియా ఎనిమిదో ర్యాంక్, పి లక్ష్మీనారాయణ ఆల్ ఇండియా 11వ ర్యాంకు, కె యశ్వంత్ ఆల్ ఇండియా 13వ ర్యాంక్, జి సాయి మనోజ్ఞ ఆల్ ఇండియా 18వ ర్యాంక్, కె పార్థసారథి ఆల్ ఇండియా 20వ ర్యాంక్, ఇలా 100 లోపు 16 అత్యుత్తమ ర్యాంకులు సాధించినట్లు చెప్పారు. ఈ విజయానికి తోడ్పడిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపకులకు చైర్మన్ రామకృష్ణ, భాష్యం విద్యా సంస్థల వైస్ చైర్మన్ హనుమంతరావు, మేనేజింగ్ డైరెక్టర్ భాష్యం సాకేత్లు అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాత్రి అర్ధరాత్రి JEE main result second session అయిపోయిన తర్వాత, ఫస్ట్ సెషన్, సెకండ్ సెషన్ రెండు కంప్లీట్ అయిన తర్వాత ర్యాంక్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి మనం ముందు చూసాం, ఫస్ట్ సెషన్లో సాయి మనోజ్ఞ 100 పర్సెంటైల్ తెచ్చుకొని అప్పుడు దేశవ్యాప్తంగా మొత్తం 14 మందికి వస్తే ఏకైక అమ్మాయి, అందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు అమ్మాయి ఏకైక అమ్మాయి అవ్వటం అప్పుడు చాలా గర్వకారణంగా భావించాం. ఇప్పుడు సెకండ్ సెషన్ కూడా అయిపోయిన తర్వాత మరి మొత్తం మీద 24 మందికి 100 పర్సెంటేజ్ వస్తే అందులో గర్ల్స్ ఇద్దరు మాత్రమే వచ్చారు. ఆ ఇద్దరిలో మన సాయి మనోజ్ఞ ఉండటం మాకు భాష్యం విద్యా సంస్థలకి చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. మరి ఫిమేల్ కేటగిరీలో ఆ అమ్మాయి జాతీయ స్థాయిలో టాపర్గా ఉంటే టోటల్ ర్యాంకింగ్స్లో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 18th rank సాధించడం జరిగింది సాయి మనోజ్ఞ. అలాగే సాయి షణ్ముఖరెడ్డి మరి 52nd rank సాధించడం జరిగింది ఈ జేఈ మెయిన్లో ఓపెన్ కేటగిరీలో. తర్వాత ఈ సాయి మనోజ్ఞ మరి అంత 24 మంది పర్సంటేజ్ సాధిస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఓన్లీ సాయి మనోజ్ఞ ఉండటం, మరి అందులో ఆ అమ్మాయి కూడా గుంటూరు అమ్మాయి కావటం మన గుంటూరుని జాతీయ స్థాయిలో మరి ఆ అమ్మాయి నిలబెట్టి మన ఖ్యాతిని పెంపొందించిందనే చెప్పుకోవడానికి భాష్యం విద్యా సంస్థల తరపున మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. టోటల్గా సాయి మనోజ్ఞకి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 18th rank, Sai Shanmukha Reddy open కేటగిరీలో ఆల్ ఇండియా 52nd rank సాధించి, అదే సాయి షణ్ముఖరెడ్డి ఈడబ్ల్యూఎస్లో ఆల్ ఇండియా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ సాధించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడాను జాతీయ స్థాయిలో ఖ్యాతిని పెంపొందించడానికి కారణమైనటువంటి విద్యార్థి సాయి మనోజ్ఞ. సాయి మనోజ్ఞ ఆల్ ఇండియా లెవెల్లో ఫిమేల్ కేటగిరీ టాపర్గా నిలవటంతో పాటు ఓపెన్ కేటగిరీలో 18th ర్యాంక్ని సాధించి ఆంధ్రప్రదేశ్ నుంచి 100 పర్సెంటైల్ సాధించినటువంటి ఒకే ఒక విద్యార్థిగా నిలబడి ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని జాతీయ స్థాయిలో గుర్తించేటట్టుగా మన విద్యా వ్యవస్థ యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేసిందిగా మనం చెప్పుకోవచ్చు. అలాగే సాయి షణ్ముఖరెడ్డి భాష్యంలోనే చదువుకొని ఒంగోలు నుంచి భాష్యం స్కూల్ నుంచి ఇంటర్మీడియట్ గుంటూరుకు వచ్చి ఇక్కడ ఇచ్చేటటువంటి కోచింగ్ ద్వారా, ట్రైనింగ్ ద్వారా ఆల్ ఇండియా లెవెల్లో ఓపెన్ కేటగిరీలో 52nd rank సాధించటం మరో మైలురాయి. పేరెంట్స్ మా మీద ఏదైతే నమ్మకాన్ని పెట్టుకున్నారో భాష్యం ఒక గొప్ప ఎంపిక అనేటటువంటి నినాదాన్ని మేము ప్రతిసారి కూడాను నిరూపిస్తానే ఉన్నాం. గతంలో జరిగినటువంటి జాతీయ స్థాయి పరీక్షల్లో కానివ్వండి, ఇప్పుడు జరుగుతున్నటువంటి జాతీయ పరీక్షల్లో కానీ భాష్యం ఎప్పుడూ కూడాను అగ్రస్థానంలోనే ఉంది. ఒకే ఒక్క బ్రాంచ్ గుంటూరు నుంచి మనం సాధిస్తున్నటువంటి విజయాలను చూస్తుంటే దేశం మొత్తం కూడాను ఆంధ్రప్రదేశ్ కల్లి తలతిప్పి ఎక్కడి నుంచి రిజల్ట్స్ వస్తున్నాయి, ఒక గుంటూరు నుంచి జాతీయ స్థాయిలో ఇలాంటి అద్భుతాలను సృష్టిస్తూ ఉన్నామంటే ఇక్కడ విద్యార్థుల యొక్క కృషి, అలాగే మా అధ్యాపకుల యొక్క టీచింగ్ విధానం, అలాగే అడ్మినిస్ట్రేషన్ మేనేజ్మెంట్ కూడాను సహకారంతో ఇటువంటి అద్భుత ఫలితాలను సాధించగలుగుతున్నాం. 6th class నుంచే స్టూడెంట్స్ని ఐఐటి ఫౌండేషన్లో ట్రైనింగ్ చేస్తూ పిల్లలకి స్ట్రెస్ లేని విధానంలో వాళ్ళు ఒత్తిడి లేకుండా ఇటువంటి విజయాలను సాధింప చేయటం అనేటటువంటి విషయం కత్తి మీద సాము లాంటిదే. కానీ భాష్యం ఎప్పుడూ కూడాను స్టూడెంట్స్కి స్ట్రెస్ ఫ్రీ విధానంలో.